హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇది 4x1 sari అండి. కాపర్ జరీతో వస్తుంది పళ్ళు, బ్లౌజ్ అండి. బార్డర్ అంతా కూడా కాపర్ జరీతోనే వస్తుంది. శారీ అంతా ఇలా లీవ్స్ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ మాత్రం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ ద్వారా శారీస్ చూస్తూ సెలెక్ట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్ శారీ అండి. కాంట్రాస్ట్ వస్తుంది. వచ్చేసి నడుమంతా గ్రీన్ కలర్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుంది. నడుములో అంచులు వచ్చేసి కాంట్రాస్ట్ రాణి కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా. ఇంకో sari sky blue colour sari చూద్దాం. ఇలా ఉంటుందండి. ఇది కూడా కుట్టు శారీ అంటాం మేము. బార్డర్ వచ్చేసి రాణి కలర్ వస్తుంది. నడుమంతా స్కై బ్లూ, వంగపూత కలర్ అంటారు, ఆ షేడ్ వస్తుందండి. ఇలా ఉంటుంది బ్లౌజ్. ఈ శారీ అంతా ఇలా ఇలా వస్తుందండి, డైమండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.